ఈరోజు దర్శి పోలీస్ స్టేషన్ ఎస్ఐగా దర్శి మండల ప్రజలందరితో నేను కొన్ని విషయాలు మీకు చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా రోడ్ యాక్సిడెంట్స్ గురించి మీకు అందరికీ చెప్పాలి. చాలామంది ఈ టూ వీలర్ మీద వెళ్ళేటప్పుడు కానీ మోటార్ సైకిల్ మీద వెళ్ళేటప్పుడు ర్యాష్గా ఓవర్ స్పీడ్తో, హై స్పీడ్తో వెళ్తూ త్రిబుల్ రైడింగు, అలాగే మద్యం సేవించి వాహనాలు నడిపి చాలామంది యాక్సిడెంట్స్కి గురవుతున్నారు. వేరే వాళ్ళని కూడా గుద్దుతున్నారు. దీనివల్ల కాళ్ళు చేతులు విరగడమే కాకుండా కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. చాలామంది అసలు మోటార్ సైకిల్ మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్లు పెట్టుకోవట్లేదు. అలాగే ఈ ట్రాక్టర్లు కానీ, లారీలు కానీ, ట్రిప్పర్లు కానీ ఎక్కువ స్పీడ్తో వెళ్ళి ఎదురుగా వచ్చే వాహనాలను గుద్దడం వల్ల రోడ్డు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. దీనివల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి ప్రజలందరికీ తెలియజేసేది ఏమిటంటే, మీరు తప్పకుండా మోటార్ సైకిల్ వెళ్ళేటప్పుడు మీరు హెల్మెట్ ధరించండి. హెల్మెట్ ధరించడం వల్ల ఏదన్నా యాక్సిడెంట్ జరిగితే మీరు తలకి ఏదన్నా గాయం అయ్యేది కూడా ప్రమాదం నుంచి కూడా తప్పించుకొని మీరు ప్రాణాలు కోల్పోయే స్థితి నుంచి బయటపడవచ్చు. కాబట్టి కంపల్సరీగా హెల్మెట్ వాడండి, హెల్మెట్ ధరించండి తలకి. అలాగే ముగ్గురు నలుగురు బండి మీద వెళ్ళడం మానుకోండి, ఇద్దరు వెళ్ళేటట్టు చూసుకోండి. అలాగే ఓవర్ స్పీడ్ వెళ్ళకుండా కొంచెం తక్కువ స్పీడ్తో మోటార్ సైకిల్ నడిపే విధంగా చూడండి. అలాగే ఈ ట్రాక్టర్ల వాళ్ళు ఈ మధ్యకాలంలో ట్రాక్టర్లో కర్ర లోడు, తర్వాత ఓవర్ హెవీ లోడుతో వెళ్తున్నారు. ఇదంతా కూడా మీరు కంట్రోల్ చేసుకోండి. లారీలు, ట్రిప్పర్లు కూడా ఓవర్ స్పీడ్తో వెళ్తున్నాయి. మీరు ఓవర్ స్పీడ్ వెళ్ళడం వల్ల యాక్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి మీరు అది కంట్రోల్ చేసుకోండి. మేము తప్పకుండా ఎవరైతే నేను చెప్పినటువంటి హెల్మెట్ లేకుండా మద్యం సేవించి ఎక్కువ స్పీడ్తో బండి వాహనాలు నడుపుతున్నారో వాళ్ళ మీద మేము కఠిన చర్యలు తీసుకుంటాం. ఇంకోసారి ఎవరైనా రోడ్డు యాక్సిడెంట్కి ప్రమాదానికి గురి దానికి సంబంధించి ఎవరైనా బాధ్యులైనప్పుడు వాళ్ళ మీద మేము చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ప్రతి ఒక్కరికి స్వీయ నియంత్రణ అనేది ఒకటి ఉండాలి. హెల్మెట్ వాడాలి, మద్యం సేవించి వాహనాలు నడపకూడదు, అలాగే త్రిబుల్ రైడింగ్ వెళ్ళకూడదు, అలాగే తక్కువ స్పీడ్తో వెళ్ళాలి. కాబట్టి దయచేసి ప్రజలందరూ ఇది గమనించండి. మనలో మనం ఎవరైనా ప్రాణాలు కోల్పోతే అది తీర్చలేనటువంటి బాధ. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఇది గమనించి పోలీసు వారి సూచనల్ని తప్పకుండా పాటిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.